అలా అండి, ఉత్కంఠంగా సాగిపోయిన ఉట్టి కార్యక్రమంకి అయితే తెరపడింది కదండి. ఇంకా ఎంతోసేపటి నుంచి వేచి ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా ఆలస్యమైంది, ఇంకా తొందరగా వచ్చి బహుమతులు తీసుకోండి అని సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు అయితే పిల్లలందరినీ ఒక చోటకి గ్యాదర్ అయితే చేస్తున్నారండి. ఇంకా వచ్చి సంతోషంగా అందరూ బహుమతులు తీసుకోండి. చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలు నిద్రకు కూడా వచ్చారండి. ఇంకా లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మా అభయ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గారు ఈ ఉట్టి కొట్టే కార్యక్రమానికి 5,000 గిఫ్ట్ ప్రజెంటేషన్గా ఇస్తున్నారండి. ఇంకా పిల్లలకి చిల్డ్రన్స్ వాచ్లు కూడా ఒక 10 అతనే ఇస్తున్నాడండి. ఇంకా చిల్డ్రన్స్ కిడ్స్ వాచ్లు కూడా. ఇంకా అందరూ అయితే బహుమతులు అయితే తీసుకుంటున్నారండి. ఇంకా పోలీస్ శాఖ వారు కూడా వచ్చి సాయంత్రం నుంచి నిర్విరామంగా వాళ్ళ విధుల్లో వాళ్ళు ఉండి చక్కగా విధులు నిర్వహించినందుకు వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. చాలా చక్కగా సంతోషంగా అయితే చేసుకున్నామండి. ఇంకా అందరూ ఏదో చిన్న బహుమతి అయినా పెద్ద బహుమతి అయినా బహుమతి అంటేనే సంతోషం కదండి పిల్లలకి. ఇంకా పిల్లలందరూ సంతోషంతో కేరింతలు అయితే కొడుతున్నారండి. నాకు ప్రైజ్ వచ్చింది, నాకు ప్రైజ్ వచ్చింది అనుకుంటూ పేరెంట్స్ దగ్గరికి తీసుకొని వచ్చి సంతోషంగా వాళ్ళకు చూపిస్తున్నారండి. ఇంకా అందరికీ ఎవరికి రాకపోయినా కానీ మళ్ళీ మళ్ళీ వచ్చి అడగండి అని అనౌన్స్ చేస్తూనే ఉన్నారండి. ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్లు తీసుకొని వెళ్ళాలి అని చెప్తున్నారండి. ఇంకా ఈ పక్కనైతే కిడ్స్ వాచ్లు అయితే పంచుతున్నారండి ఒక 10 మంది పిల్లలకు.
ఇంకా అందరూ బహుమతులు అందుకొని చక్కగా ఎవరిళ్ళకు వారైతే వెళ్ళిపోయారండి. ఇంకా ఉట్టి కొట్టిన వాళ్ళందరికీ కూడా ఇంకా 5,000 రూపాయల బహుకరణ అయితే ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు కూడా సంతోషంతో కేరింతలు పెడితే చక్కగా డ్యాన్స్లు అయితే చేశారండి. Thank you అండి. ఇంతటితో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అయితే ముగిసిపోయాయండి. ఇంకా చూసిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you friends. మా Anu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి.